ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో తెలంగాణ ఫార్మర్స్ యొక్క rythu bharosa, రైతు బంధు పేమెంట్ గురించి. ఇప్పటికీ వానాకాల సీజన్ ఆల్రెడీ ప్రారంభం కావస్తుంది. ఇప్పటికీ ఇంకా rythu bharosa పేమెంట్ రాలేదని చెప్పి చాలామంది చాలా జిల్లాల నుంచి అడుగుతూ ఉన్నారు. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం మాత్రం ఒక క్లారిటీ అండ్ స్పష్టమైనటువంటి హామీ కూడా ఇచ్చింది. మరి మొత్తానికి నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ మొత్తానికి పడిపోయాయి. నెక్స్ట్ ఐదు ఎకరాలు ఆ పై చిలుకు ఉన్నటువంటి వాళ్ళకు కూడా పేమెంట్ని నగదు జమ చేస్తామని చెప్పేసి తెలంగాణ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, all ఓవర్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ rythu bharosa పేమెంట్ కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అందిస్తూ వస్తున్నటువంటి ప్రభుత్వం అడపాదడపాగానే అందిస్తూ వచ్చింది. మొత్తానికి మొత్తంలో ఇక నెక్స్ట్ ఫైవ్ ఏకర్స్ ఆ పైచిలుకు సిక్స్ ఎకర్ వరకు కూడా ఉన్నటువంటి వాళ్ళందరికీ వారం లోపే నగదు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించి నిధులు కూడా విడుదల చేశారు. అయితే మొత్తానికి ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని వేల కోట్లతో ఎంతమంది రైతులకు ఈ rythu bharosa నగదును అందించగలిగారు, ఇక నెక్స్ట్ మరి ఇంకెంతమందికి ఈ rythu bharosa పేమెంట్ రావాల్సి ఉంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ కూడా మొత్తానికి వారం లోపే ఐదు ఎకరాలు ఆ పై చిలుకు ఉన్నటువంటి వాళ్ళందరికీ, అంటే సిక్స్ ఎకర్ ల్యాండ్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మొత్తానికి rythu bharosa పేమెంట్ నగదు జమ చేస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చాలా స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. ఇటువంటి తరుణంలో మొత్తానికి ఇప్పటి వరకు వచ్చినటువంటి rythu bharosa పేమెంట్ కావచ్చు, రైతు బంధు పేమెంట్ కావచ్చు, ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే మరి ఎంతమందికి ఈ rythu bharosa పేమెంట్ రావాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా మీకు గ్రామ గ్రామాల వారీగా ఆల్ డిస్ట్రిక్ట్ వైజ్గా వీడియో కింద లింక్ ఇచ్చాను. అలాగే రైతు భరోసాకు ఎటువంటి లిమిట్స్ లేకుండా, కండిషన్స్ లేకుండా ఎన్ని ఎకరాల వరకు ఇస్తారు సార్ అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మొత్తానికి తెలంగాణలో వ్యవసాయానికి యోగ్యంలో ఉన్న, అంటే వ్యవసాయానికి సాగు భూమిలో ఉన్నటువంటి, సాగుకు అనుకూలంగా ఉన్నటువంటి భూములన్నింటికీ మొత్తానికి rythu bharosa పేమెంట్ డబ్బులను జమ చేయడానికి మాత్రం ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది. ఇక దీనికి సంబంధించి నిజంగా ప్రభుత్వం జమ చేస్తుందా కాదా అని మీకు రకరకాలుగా డౌట్ రావచ్చు. మొత్తానికి ప్రభుత్వం మాత్రం నిధులు జమ చేయడానికి సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించి మీకు ఎటువంటి సలహాలున్నా, సందేహాలున్నా, డౌట్స్ వచ్చినా తప్పకుండా అడగండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక వందలాది మంది తెలంగాణ ఫార్మర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.